ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో సాయి స్ఫూర్తి హాస్పిటల్ వారు నిర్వహించినటువంటి బ్లడ్ బ్యాంకు, అలాగే ఉచిత మెడిసిన్స్ పంపిణీ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వినియోగించుకున్నారు. చాలా సంతోషం. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిన్న సాయంత్రం ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పుట్టినరోజును ఉద్దేశించి ఎవరు కూడా కేక్ కటింగ్లు కానీ లేకపోతే అట్టహాసాలు చేయొద్దని, నిరుపేదలకి పాలు, పళ్ళు, అలాగే హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్కి బెడ్స్ ఇవన్నీ కూడా సప్లై చేయండి. అలాగే గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి అనేక ప్రాంతాలు నీట మునిగిపోయినాయి, వారికి సహాయ సహకారాలు అందించండి. అలాగే కొంతమంది నిర్వాసితులు ఎవరైనా ఉంటే, ఇది వరద వల్ల ఇబ్బంది పడేటువంటి నిర్వాసితులు ఎవరైనా ఉంటే వారికి ఆహారం ఇవన్నీ కూడా సప్లై చేయండి అని నిన్న సాయంత్రం మాకు కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడడం జరిగింది. అలాగే ఈరోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఇలా సేవా కార్యక్రమాలతో జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మేము జన సైనికులు కోరుతున్నాం. అలాగే మనం ఈరోజు ఎన్డీఏ కూటమిలో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ పార్టీల కలయికతో ముందుకు వెళ్తున్నాం. అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రానున్న రోజుల్లో ఈరోజు జంగారెడ్డిగూడెం మండలంలో ఈ బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేసినటువంటి సాయి స్ఫూర్తి యాజమాన్యానికి, అలాగే జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మరెన్నో మంచి కార్యక్రమాలు వీళ్ళు గత జనసేన పార్టీ గత పది సంవత్సరాలు బట్టి ఇక్కడ అనేక యాక్టివిటీస్ చేస్తున్నారు. అనేక సేవా కార్యక్రమాలు తాతాజీ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము చాలా సందర్భాల్లో ఆయన పిలిచినటువంటి కార్యక్రమాలకి రావడం జరిగింది. ఈ బ్లడ్ బ్యాంక్ వల్ల ముఖ్యంగా నేను కూడా అనేక సార్లు ఆయనకు ఫోన్ చేసి నాకు బ్లడ్ కావాలి, మన అక్కడ మన కార్యకర్త కానీ నాయకులు కానీ ఇబ్బంది పడుతున్నారంటే చేసిన అర అర అరగంటలో ఆ బ్లడ్ని అక్కడ తీసుకెళ్ళి అలాగే అక్కడ మనిషిని పంపించి అక్కడ బ్లడ్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నారు. చాలా సంతోషం. ఇలాగ అనేక వేల మందికి మన జనసేన పార్టీ ఇలాగ సహాయ సహకారాలు అందిస్తుంది. చాలా సంతోషం. ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు మన పార్టీ ద్వారా జరగాలని, మన పార్టీని మరింత బలోపేతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు.